UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఆ రోజు వెళ్ళారు. So Monday and Tuesday nominations.
Sunday funday వెళ్ళా కదా, మళ్ళీ సండే ఫండేకి వచ్చేసా. అంటే ఇలా వెళ్ళి అలా రావటం కూడా ఆటే అండి. అలా అన్ని రోజులు ఉండాలని లేదు. బిగ్ బాస్ అని చెప్పాడు ఎన్ని రోజులు ఉండాలని చెప్పలేదు కదా.
Okay.
మరి అందుకనే నేను కొంతకాలం ఉండి అంతా అబ్జర్వ్ చేసి బయటకు వచ్చి హల్చల్ చేయాలని వచ్చేసా. నేను అడిగాను, eliminate me sir, Nagarjuna sir eliminate me అన్న. ఆయన సీరియస్ తీసుకున్నాడు, నిజంగానే ఎలిమినేట్ చేశారు.
సో
చాలా thanks sir, jail నుంచి బయటపడేశారు నన్ను.
ఓకే, అంటే సండే అయితే వెళ్ళారు.
ఓకే రాజేష్ కరా, ఓకే చాలు. నేను అడగాలనుకో ప్రశ్న ఉందమ్మా, మీరు కన్ఫ్యూజ్ చేద్దాం. ఓకే అడగండి.
సోమవారం మంగళవారం మనకి నామినేషన్ చేశారు. బుధవారం ఒక్కరోజే మీరు కనిపించారు ఎక్కువగా. లక్షవారం శుక్రవారం అనేది మాకు ఎక్కువ మీ స్క్రీన్ ప్రెజెంటేషన్ ఇవ్వలేదు.
గురువారం, బుధవారం గురువారం కనపడలేదు అంటగానే అంత.
గురువారం శుక్రవారం, బుధవారం కనిపించారు. అరిసిన రోజు అదే ఎక్కువ. సో నిఖిల్ మీద
ఏది? నిఖిల్ మీద. నిఖిల్ మీద అరిచింది ఫ్రైడే కదా వచ్చింది,
ఫ్రైడే వచ్చింది, బట్ అది గురువారం కదా.
గురువారం ఫ్రైడే టెలికాస్ట్ చేస్తారు, ఫ్రైడే కనిపించా.
సో అంటే మనకు ఆ రోజు మీ స్పేస్
బుధ గురువు నేను అంత కనపడలేదంట. ఆ రోజే ఓటింగ్ అంట కదా ఆ రెండు రోజులు.
చాలా తక్కువ ఉంది. బట్ ఓటింగ్ అనేది ఆ రోజు మెయిన్. ఆ రెండు రోజులు, ఆ రెండు రోజులు మీరు కనిపించలేదు.
గురువారం నైట్ క్లోజ్ కదా.
అండ్ ఆల్రెడీ టాప్ లో ఉన్నవి వేరే ఉంటాయి కదా ఆ కంటెస్టెంట్. సో ఏం జరిగిందని మీకు బయటకు వచ్చాక ఏమైనా క్లారిటీ వచ్చిందా?
అవును, కొద్దిగా అర్థమైంది. అర్థమయ్యేసరికి లేట్ అయిపోయిందని కూడా అర్థమైంది. But thank you Bigg Boss, అవకాశం వండర్ఫుల్, అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఎవరెవరు ట్రాఫిక్ లైట్లు, ఏ బేబక్కలా ఉంది, బేబక్కలా ఉంది, ఏ మీకు పని లేదారా, మీకు ఇదే పనిలో ఉన్నట్టున్నారు, వీళ్ళు టీవీల దగ్గర కూర్చుని ఇంత క్రేజా, నాకు అర్థం కాలేదు నిజంగా. రాజేష్, I know opportunity వచ్చింది, it's a great opportunity, కానీ దానికి ఇంత ప్రిపరేషన్ అవసరం, ఇది ఇంత పెద్ద షో అని వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చి నాకు తెలిసింది. నాకు వెళ్ళొచ్చి నాకు celebrities are calling me and they are like, so sorry Madhu, you came off so early.
Super.
And I'm like, మీరెందుకు సారీ ఫీల్ అవుతున్నారు, నేను కదా బాధపడాల్సింది, మీరెందుకు బాధపడుతున్నారు, మీడియా బాధపడుతుంది, మీడియా నా ఫ్రెండ్స్ వాళ్ళు, నేను హ్యాపీగానే కులాసంగానే ఉన్నాను, నా చుట్టుపక్కల వాళ్ళు బాధపడుతున్నారు.
మీరే తిట్టుకున్నాను.
అప్పుడు అర్థమైంది, అమ్మని అమ్మ ఎంత పెద్ద అవకాశమా అని
సో ఈ రెండు రాష్ట్రాలు చూసుకుంటే ఎన్ని కోట్ల మంది ఉన్నా ప్రతి ఒక్కరి అటెన్షన్ మొత్తం ఈ 14 మంది మీదే ఉండేది.
ఉంది.
ఎందుకంటే అంత ఇంపాక్ట్ ఉందన్నమాట ఆ షో. సో ఈ 14 మందిలో ఫస్ట్ మీరే వచ్చేసారంటే 14 మందిలో మీరు వీకా?
వీకో తోపో మీకు తెలుసు, నాకు తెలుసు, జనాలు తెలుసు. ఆ షో ఫార్మాట్ కి నేను ఫిట్ కాలేదేమో అంతే. ఎస్ సింపుల్.
ఎందుకు టాస్క్ కూడా మీరు అంటే మీ 100% ఇచ్చారు, మీకన్నా ముందు గివ్ అప్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారుగా.
ఇచ్చాను కానీ ఆడలేదు కదా, పోయిందిగా. ఆడాను కానీ ఆ రోప్స్ మీద ఓ విధంగా చెప్పాలంటే టార్చర్లు ఎక్కువ పడకుండా తను తొందరగా బయటపడేశారు. ఈ వీక్ అంతా నో రేషన్ పెట్టారు. ఇప్పుడు నేనున్నప్పుడు ఫుల్ రేషన్ ఇచ్చాడు బిగ్ బాస్, ఇన్ని డబ్బాలు గుడ్లు ఇంత రైస్ అన్ని ఇచ్చారు. వీళ్ళేమో జనాలందరూ నా మీద పడ్డారు, ఇది ఉండు అది ఉండు అది ఉండు. ఇప్పుడు నేను అనుకుంటా తెక్క బాగా కుదిరిందిరా మీకు, ఇప్పుడు తినండి గంజి తాగండి.
బయటకు వచ్చి అనుకుంటాను రా.
ఇప్పుడు మణికంఠ టాస్క్ అంట ఓన్లీ రాగి పిండి అంట, దాంతో ఏం వస్తే అదే అంట. ఇప్పుడు అడగండి రా, ఇప్పుడు అడగండి నన్ను, ఆమ్లెట్లు కావాలంట, ఆమ్లెట్లు వీళ్ళకి.
గుడ్డు కోసం
ఓ పప్పు మాడిపోయా, ఓ గుడ్డు బుర్జీ ఎగ్ బుర్జీ చేసుకొని ఇవ్వలేదని ఒకళ్ళ నామినేషన్ ఇస్తే పప్పు మాడిపోయిందని ఇంకొకళ్ళ నామినేషన్. బొద్ద సార్ అనుకున్నా నేను.
సో ఇంకోటి ఏంటంటే బెజవాడ Bebakka ఈ బ్రాండ్ తోనే మీరు వెళ్ళారు.
గట్టిగా ఏం తగిలిందండి
సో బెజవాడ అదే మీరు వెళ్ళింది కూడా ఆ బ్రాండ్ కదా.
బ్రాండ్ తో కాదు, అదే నా బ్రాండ్. తో ఏం లేదు, నేనే అది.
సో వినండి పూర్తిగా, క్వశ్చన్ అడగనిస్తారా చెప్పుకుంటారా మీరే? సో మీరు వెళ్ళిన టైంలో, మీరు వెళ్ళిన నెక్స్ట్ డే నుండి అక్కడ వరదలు, వర్షాల వల్ల పవర్ లేదు.
చెప్పండి. మా బెజవాడ బాగా.